June పదకొండు రెండు వేల ఇరవై నాలుగు దేవుని స్వరం వినుటలోని రహస్యములు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు. కీర్తన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము. యేసు ప్రభు నా జీవితంలోనికి రాకమునుపు నేనొక నాస్తికునిగా ఉంటిని. దేవుడు లేడని చెప్పుచు దేవుని యందు విశ్వాసముంచిన వారిని ఎగతాళి చేయుచుంటిని. అయితే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరము డిసెంబర్ పదహారవ తేదీన నా కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనములో స్పష్టంగా పలికిన ఒక స్వరమును వింటిని. అప్పటి నుండి నేను దేవునితో నడుచుటకు ప్రారంభించితిని. దేవుని జీవము నాలో ప్రవేశించగా నాలో మూడంతల మార్పు కలిగిన. జీవించబడిన ఆత్మ, వెలిగించబడిన జీవము, పవిత్రపరచబడిన దేహము నాకు అనుగ్రహింపబడెను. దీని తరువాత పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరం జనవరి మాసములో పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము నుండి చదవనారంభించితిని. మొదటి అధ్యాయములోనే దేవుడు చెప్పెను, దేవుడు మాట్లాడెను అని అనేక పర్యాయములు చదివితిని. ఐదు వందల సార్లు కంటే ఎక్కువ ఈ మాటను మొదటి పుస్తకములోనే గమనించెదము. దేవుడు మాట్లాడును అను ఈ చిన్న మాట నా జీవితమునకెంతో ఆశీర్వాదకరమైన. అప్పుడు ఓ దేవా, నాతో మాట్లాడుము, నీ స్వరమును వినవలెనని కోరుచున్నాను. ఇక దేనిని నేను ఆశించుటలేదు. నీవు నాతో మాట్లాడి నీ మార్గమును చూపించుము అని ప్రార్థించుటకు ప్రారంభించితిని. దేవుడు మాట్లాడునని నేను చిన్న బిడ్డవలె విశ్వసించితిని. దేవుడు తప్పక మాట్లాడునను విషయమును గ్రహించుటకు కొంత సమయము పట్టినను మనము ఆయనను నిజముగా ఎరిగినప్పుడే ఆ మాట సత్యమగును. తరువాత అనుదినము ఆయన స్వరమును వినుటకు నేర్చుకొంటిని గనుక మీరును ఆయన స్వరమును విని ఆయన నేర్పు పాఠములను నేర్చుకొనవలెనని నా కోరిక. దేవుని స్వరం నాతో మాట్లాడి నేను నడవవలసిన మార్గములు నాకు బోధించాలంటే మొదటగా నాలో విశ్వాసం ఉండాలి. అప్పుడు ఆయన మనతో తప్పక మాట్లాడును. ఆమేన్. Praise the Lord.